Hi friends, welcome to Mari Farmer Vlogs channel guys. ఈరోజు అయితే అదిగో అక్కడ గురు ఫార్మర్ మా బాబాయ్ మా చిన్నాయన అవతల మొక్కజొన్నలోనైతే జంతి అయితే పడుతున్నారు. రెండోసారి ఇది. ఇంతకుముందు ఒకసారి పట్టినాం, ఎందుకంటే దీనికి ఈసారి ముందేసినాము, అది నీళ్ళు కట్టినప్పుడు కొట్టుకుపోతుందని మళ్ళీ జంతి అయితే పడుతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఆయన వద్దు వద్దు అనుకున్నాడు ఎద్దులు తొక్కుతాయి అనుకేసి, ఆయన అనుకోకుండా మరి అతనే కంపెనీ ఆయన వచ్చి ఒకసారి పట్టండి అని చెప్పినాడు సారు, అందుకే పడుతున్నాడు మా చిన్న ఆయన అయితేనే. చూడండి, చూడడానికి చాలా చిన్నగా కనిపిస్తాడు, చాలా పెద్ద తెలివి ఉంది ఇతని దగ్గర అయితే. రుమాలు చూడండి ఎలా కట్టినాడు, మన చంద్రబాబు నాయుడు కట్టినట్టు కట్టినాడు. చంద్రబాబు అంతటి వాడు అవ్వాల్సిన వాడు, ఏమంటే మన పేదరికం వల్ల అంత దాకా వెళ్ళలేదు. మీరు సపోర్ట్ చేస్తే అంతకు ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్ ఇతన్ని. ఏ ఎందుకు పోం బ్రో, ఏమైంది? ఏ పుండ్లేదులే. చూడండి, ఒక మొక్క పుండిందనికేసి ఎంతలాగా చూస్తున్నాడో ఎద్దుల్ని పెట్టి. రైతు కష్టం అంటే ఎలా ఉంటుందో చూడండి గాయస్, చాలా కష్టపడుతున్నాడు. ఇప్పుడైతే తిప్పుకొని హాయ్ బ్రో, ఒకసారి హాయ్ చెప్పండి ఒకసారి. యూతులు నాన్న చెప్పట్లేదు బ్రో, హాయ్ చెప్పు ఒకసారి మన సబ్స్క్రైబర్స్కి. ఎద్దుని పట్టాక వాళ్ళు అతనికి పాపం హాయ్ అక్కడ నుండి చెప్తాడు. ఇది చూడండి పుస్సు పుస్సు ఉంటుంది. బ్రో అయిపోయిందా జంతి పెట్టేది? కంప్లీట్ అయిపోయిందా? ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలో టాపిక్ ఈరోజు ఇది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై రైతన్న, జై కిసాన్, జై జవాన్.